నర్సన్నపై అనుచిత వ్యాఖ్యలు చేసిన యాదగిరి గారి గురించి, ఆయన చరిత్ర గురించి మాకంటే ఎక్కువ ప్రెస్ సోదరులకు అందరికీ తెలిసిన విషయమే. అలాగే అందుకంటే ముందుగా ఈరోజు మన ప్రియతమ నాయకుడు శ్రీపాదరావు గారి జయంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అయితే ఈ యాదగిరికి తన ఆలోచన విధానంలో ఫస్ట్ ఎవరైతే రాజకీయ భిక్ష పెట్టిరో వాళ్ళనే నమ్మకద్రోహం చేయడం ఆయనకు వెన్నతో పెట్టిన విద్యలాగుంది. రాజకీయ ఇదివరకు మండల ప్రెసిడెంట్ అయినప్పుడు ఎవరి తోడ్పాటుతోనో, ఎవరో రాజకీయ నాయకుల అండదండలతోని, ప్రతి పైసా ఖర్చుతోనో, ప్రతి కష్టంతోటో మండల అధ్యక్షుడు అయినప్పటికీ కూడా అలాంటి వారిని వెన్నుపోటు పొడిచి వాళ్ళు ఉన్న కార్యక్రమాలు, వెన్నుపోటు పొడిచే కార్యక్రమాలన్నీ చేస్తుంటే అది పడలేక ఆ పార్టీలకెళ్ళి గెంటి వేస్తే మన నాయకుడు నర్సన్న గారి పునర్జీవం రాజకీయ భిక్ష పెట్టినందుకు ఆయనకి ఈరోజు నిన్న ఆయనపై పెద్దగా అనుచిత వ్యాఖ్యలు, మాట్లాడలేనటువంటి మా వ్యాఖ్యలు చేసుకుంటూ, ఆయన తిరిగితే ఓట్లు పడాయి, ఆయన చేస్తే అవి రావు అనే వ్యాఖ్యలు చేసుకుంటూ మాట్లాడిన సందర్భంగా ఆయన చేసిన, ఆయన నిలబడ్డా అన్నాడు, ఆస్తులు ఓడగొట్టుకున్నా అన్నాడు. ఎప్పుడు వచ్చినావు నువ్వు ఈ పార్టీలకు? ఎన్ని రోజులైంది నువ్వు కాంగ్రెస్ పార్టీలకు వచ్చి? నువ్వు రాగానే నువ్వు ఎన్ని పైసలు ఇచ్చినావు? నీకు ప్రచార కార్యదర్శి, స్టేట్ కార్యదర్శి ఇప్పించిండు నర్సన్న. నువ్వు ఎన్ని రూపాయలు ఇచ్చినావు, ఎన్ని ఎకరాలు రాసి ఇచ్చినావు, ఎంత భూమి ఇచ్చినావు, అది మొదలు గుర్తుంచుకో. అలాగే నీకు నువ్వు నిలబడ్డావు, ఆస్తులు ఓడగొట్టుకున్నా అంటున్నావు. నీ ఆస్తులు ఎన్ని ఉన్నాయో అందరి గజ్వేల్ ప్రజలకు, మాకంటే ఎక్కువ గజ్వేల్ ప్రజలు అందరికీ తెలుసు. ఆయనకు నర్సారెడ్డి గారికి ఎన్ని ఆస్తులు ఉన్నాయో, 100 ఎకరాల ఆసామి ఇవాళ 10 ఎకరాలు లేకుండా అయిండు. నీ దగ్గర ఎంత ఉండనో ఇవాళ ఎంత అయింది? నువ్వు 12th వార్డులో నేను బై ఎలక్షన్ నిలబడ్డా అంటున్నావు, నిలబడ్డావు. నిలబడ్డప్పుడు ఎంత ఇచ్చిండు ఆయన? ఆయన ఇచ్చింది సాక్ష్యం నీ గోపాలరావు, నీ ఎంబడున్న గోపాలరావే సాక్ష్యము. గోపాలరావు పోయి అదే బుక్క రమేష్ దగ్గర 10 లక్షలు 3 రూపాయల మిత్తి లెక్క తెచ్చిస్తే 3.5 లక్షలు మిత్తితో అదే గోపాలరావు పోయి కట్టొచ్చిండు. గోపాలరావు ఉన్నాడు కదా, సాక్ష్యం దోలకరా మాట్లాడదాం, గోపాలరావు కాదంటాడేమో అది ఆ విషయము. అలాగే నీకు సరిపోలే పైసలు, నేను నిలబడ్డా, నన్ను ఉత్త నిలబడ్డారు, బై ఎలక్షన్ నేను గెలవలేనంటే అందరం ఇక్కడున్న ప్రతి ఒక్కరు మనిషి 20-50 వేలు వేసుకొని 9.5 లక్షలు అంటే ఇక ఆ పేరు చెప్పు, ఏడ కట్టినమో ఆడ కట్టినమో అవి ఎందుకు క్లోజ్ అయినాయో అందరికి ఇంచుమించు అందరికి తెలిసిన విషయమే. అలాంటప్పుడు నీకేడ ఖర్చు అయింది, నువ్వు దేనికి చేసినావు? నువ్వు నిలబడి ఖర్చు పెట్టినా, నా దివాలు తీసుకున్నా, నా ఇల్లు ఓడగొట్టుకున్నా, అది కూడా ఇల్లు కూడా కొట్టుకొని ఏం చేసినావు? ఇవాళ 600 300 గజాలు ఆ పాలలో నీరు కొనుక్కున్నావు, 300 గజాలు పాలలో కొనుక్కున్నావు, ఇల్లు ఓడగొట్టుకున్నావు, మొత్తం పార్టీ ఖర్చు పెట్టినా. నువ్వు వచ్చి పార్టీకి వచ్చే 9-10 సంవత్సరాలు అయింది, ఎప్పుడు ఖర్చు పెడితీవి నువ్వు? పార్టీకి ఏం ఖర్చు పెట్టినావు? ముఖ్యంగా మళ్ళీ ఇంకోటి విశేషం ఏంటంటే, అలాగే బట్టల మిల్లు వ్యవహారంలో, బట్టల మిల్లులో నీ షటర్ల సంగతి భాగవతం అంతా గజ్వేల్ ఎప్పుడో కోడే కూసింది. మేము మళ్ళీ యాద చేయడం ఎందుకంటే నీ ప్రవర్తనను బట్టి ఇవాళ యాద చేయడం జరుగుతుంది. ఈరోజు గుర్తు చేయడం జరుగుతుంది పత్రికా సోదరుల ముఖంగా. అలాగే నువ్వు చేసే ప్రతిరోజైనా నిర్బంధం లెక్క బ్లాక్మెయిల్ చేయడము, నాకు 2 టికెట్లు కావాలి, నేను నిలబడతా, ఫస్ట్ మున్సిపల్ నిలబడేటప్పుడు నా భార్య నిలబడాలి, నేను నిలబడాలి, ఇద్దరు మున్సిపాలిటీలు ఉండాలనే ఉద్దేశంతో నువ్వు ఆయనపై ఫోర్స్ చేసి బ్లాక్మెయిల్ చేయడము, నేను ఖర్చు పెడతా అనడము, అవన్నీ చేయడం, ఎప్పటికీ నిర్బంధ పెట్టుకుంటా మనిషికి ఆస్తి వచ్చే పరిస్థితి క్రియేట్ చేసి ప్రతిదీ నాకే కావాలి, ఇంకోరికి వద్దు, ఇంకోరికి వద్దు, ఇంకో ఆలోచనే వద్దు అనే ఆలోచనలో నువ్వు ఉండడము, నీకు ఆయన ఓట్లు పడాయి, ఆయన తిరిగి తోట నువ్వేడ తిరిగినావు, మేము ఉన్నాం, ఇక్కడ రోజు ఉన్నాము, ఈడు ఉన్నోళ్ళు అందరం ఉన్నాం, ఇక్కడ ఉన్నోళ్ళు అందరం ఉన్నాం, ఓలో ఒకరిద్దరు ఎంపీ ఎలక్షన్లు వచ్చారు కానీ మిగతా వాళ్ళం అందరం ఉన్నాం. ఇలా.
వాళ్లకు రాజకీయ భిక్ష పెట్టింది మా నాయకుడు నర్సారెడ్డి గారే. వాళ్ళు తల్లి పాలు తాగి తల్లి రొమ్మును గుద్దే బాపతి గారు వీళ్ళు. ఎందుకంటున్నామంటే నిన్న మీడియా సమావేశంలో మాట్లాడుతున్న వాళ్ళు దయ్యాలు వేదాలు పలికినట్టు మాట్లాడిరు. వాళ్ళు గతం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఎవరు అనేది గజ్వేల్ చెందినటువంటి బయ్యారం మల్లారెడ్డి గారి కానివ్వండి, మనోహరాబాద్ మహిపాల్ రెడ్డి మల్లారెడ్డి గారి కానివ్వండి, ములుగు శ్రీనివాస్ గుప్తా గారి కానివ్వండి, మీరు 2014 నుండి 2018 వరకు ఎక్కడ దాక్కున్నారని మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఆ రోజు గడ్డు కాలంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో మీరు పార్టీకి పనిచేయకుండా దాక్కున్న సంగతి ప్రతి కార్యకర్తకు ఎరక. ఎందుకంటే అప్పుడు జరిగినటువంటి ఎంపీ బై ఎన్నికలలో గజ్వేల్ ఇన్ఛార్జ్గా వచ్చినటువంటి మాజీ మంత్రి గీతారెడ్డి గారి కానివ్వండి, సిడబ్ల్యూసి శాశ్వత ఆహ్వానితులు వంశీచంద్రెడ్డి గారు, ఆనాటి కల్వకుర్తి ఎమ్మెల్యే గారు మా గజ్వేల్కి ఇన్ఛార్జ్గా వచ్చారు. ఆ రోజు మా వంశీచంద్రెడ్డి గారిని తీసుకొని స్వయంగా మల్లారెడ్డి గారి ఇంటికి పోవడం జరిగింది, బయ్యారం మల్లారెడ్డి గారి ఇంటికి. మీరు యాక్టివ్గా లేరు, కొద్దిగా యాక్టివ్ కంటే పార్టీలో ఎలక్షన్స్ ఉన్నాయంటే నేను కాంగ్రెస్ పార్టీకి సేవ చేయలేను, నాకు కాంగ్రెస్ పార్టీ నాకు మోసం చేసిందని చెప్పి వంశీచంద్రెడ్డి గారి ముఖం మీద చెప్పిన నాయకుడిని నువ్వు ఈరోజు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడడానికి నైతిక అర్హత ఎక్కడని ప్రశ్నిస్తున్నాం. ఆనాడు కాంగ్రెస్ పార్టీ గడ్డు కాలంలో ఉన్నప్పుడు పార్టీని పట్టించుకోకుండా నర్సన్న గారు డీసీసీ అధ్యక్షులైన తర్వాత నీకు ఒక మండల ప్రెసిడెంట్ ఇచ్చిన తర్వాత ఈరోజు రాజకీయంగా ఒక పేరు సంపాదించుకొని ఈరోజు పదవి ఇచ్చినటువంటి నర్సారెడ్డి గారిపై ఈ తిరుగుబాటు మాట్లాడడం చూస్తుంటే మీ వ్యవహారం ఏందో ప్రజలందరూ గమనిస్తున్నారు. అసలు నీకు పార్టీ ప్రెసిడెంట్ కాకముందు నీ స్థాయి ఏందో ప్రజలు గజ్వేల్ని ఎంతమంది గుర్తుపడతారో ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకో నాయకుడు, పెద్ద నాయకుడు అని చెప్పుకుంటున్నాం, ఇంకో నాయకుడు ఎస్టీటీ బూత్ నడుపుకున్నటువంటి నాయకుడు ఆయనకు ఏ విధంగా ఆస్తులు వచ్చినాయి, ఏ విధంగా ఆస్తులు సంపాదించుకుంటూ ఆయన ఆస్తులు ఏ విధంగా పోగొట్టుకున్నాడో గజ్వేల్ ప్రజలకు అందరికీ తెలుసు. ఆయన స్థాయి నర్సారెడ్డి గారి గురించి మాట్లాడే స్థాయి కాదు. నీకు రాజకీయంగా ఎవరైతే సహకరిస్తారో వాళ్ళకే నువ్వు వెన్నుపోటు పంగనామాలు పెట్టే నాయకుని నువ్వు. నీ గత చరిత్ర అంతా తెలుసు. టీడీపీలో కానీ కాంగ్రెస్లో కానీ నువ్వు నీకు పోటీ వచ్చే నాయకులపై ఏ విధంగా పెద్ద నాయకుల వద్ద అణగదొక్కేయటంలో చాలామందికి తెలుసు. ఎందుకంటే 2014 మున్సిపల్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఓటమికి పూర్తి కారణం నాని యాదగిరి అని చెప్తున్నాం. ఎందుకంటే ఆ రోజు కూడా టికెట్ల విషయంలో తనకు తన భార్యకు ఇస్తేనే పోటీ చేస్తాం, ఆ నాయకుని టికెట్ ఇవ్వద్దు, ఈ నాయకుని టికెట్ ఇవ్వద్దు అని బ్లాక్మెయిల్ చేసిన ఘనత నీది. ఆ రోజు 2014లో ఓటమి కారణం పూర్తిగా నాని యాదగిరి మున్సిపాలిటీలో అని ప్రతి కార్యకర్త బాధపడ్డారు. అంతేకాకుండా ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయిపోయినా కూడా నర్సన్నను టీఆర్ఎస్లో పోవాలని లాబింగ్ చేసి ఒత్తిడి పెంచింది కూడా నాయని యాదగిరి. ఆ విషయం గతం మర్చిపోవద్దు యాదగిరి గారు. ఎందుకంటే నర్సన్నను ఈరోజు పార్టీ మారే విధంగా ఒత్తిడి చేసింది కూడా మీ టీమే అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకో మా గజ్వేల్ పట్టణానికి చెందిన ఒక నాయకుడు ఉంటాడు, ఆయన ఎవడో గజ్వేల్ ఎవరికి తెలియదు. కేవలం నర్సన్న ఆయనకు టౌన్ ప్రెసిడెంట్ ఇవ్వడంతో ఈరోజు నేను ఓ నాయకుడిగా అని చెప్పుకొని తిరుగుతున్నాడు. అసలు నీ స్థాయి ఏదో, మీ స్థాయి ఏదో తెలుసుకున్న తర్వాత నేను మాట్లాడాలి. మీరు పార్టీ లైన్ దాటుతున్నారు, పార్టీ లైన్ దాటితే తిరుమల మల్లన్న పట్టిన గతే మీకు పడుతుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ చెందిన కొంతమంది నాయకులు మా ప్రియతమ నాయకుడు నర్సారెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యల నిరసనగా ఈరోజు మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నేను విరుపాక శ్రీనివాసరెడ్డి, కూనూరుపల్లి మండల పార్టీ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నా. కాంగ్రెస్ పార్టీకి పెట్టినామంటారు. నేను అంటే వీళ్ళందరూ పోయి వచ్చినా నేను పార్టీలో ఉన్నా, నాకు తెలుసు ఎవరైనా తెలుసు. యాదగిరి ఎంత ఖర్చు పెట్టిండు, బయ్యారం మల్రెడ్డి ఎంత ఖర్చు పెట్టిండు, బండారు శ్రీకాంత్ ఎంత ఖర్చు పెట్టిండు నాకు తెలుసు. ఇవాళ షో పుటాప్ అంటే షో పుటాప్ గాంధీ భవన్ రాజకీయాలు చేసేది వాళ్ళు. ప్రజల మధ్య ఉన్నది మేము ఈ రోజు వరకు ఉంటున్నాము. అర్థమైందా? ప్రజల కష్ట సుఖాల పాలు పంచుకున్న మా నాయకుడు నర్సారెడ్డి. ఇలా గజ్వేల్ అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే నర్సారెడ్డి. నర్సారెడ్డి లేని కాంగ్రెస్ పార్టీ గజ్వేల్ లేదు. ఏడున్నా చెప్పు, పొద్దున 6 గంటలకు లేస్తే రాత్రి 1 గంటలకు కూడా ఇలా ప్రజల కోసం కష్ట సుఖాలు తెలుసుకుంటుండు. ఉన్న ఆస్తులు అమ్ముకున్నాడు. నువ్వు అమ్మినావా? ఒక గుంట అమ్మినావా? గజ్వేల్లో అమ్మినావా? నువ్వు జాలిగా అమ్మినావా? ఏడా మీరు నాకు చెప్పు, నేను మాట్లాడతా. నేను దానికి నిదర్శనం అమ్మిపించాక నేను మీడియా తెలుసా నాకు ఎంత ఇబ్బంది ఉన్నది. ఉన్న ఆస్తి అమ్ముకున్న పార్టీ కోసం ఇలా. కానీ ఒక ఎమ్మెల్యే అంటే వాళ్ళు చిన్న కౌన్సిలర్ సంపాదించుకుంటారు కోట్లు కోట్లు. కానీ ఒక ఎమ్మెల్యే అయింది కూడా ఒక రూపాయి సంపాదించుకుంది, అదంతా మాకు తెలుసు. కానీ అనవసరంగా పార్టీ నష్టపడి ఇబ్బంది పెట్టేది మీరు, మేం కాదు. మీరు ఏడున్నారు చెప్పు, మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్ అయింది, ఏడున్నారు? ఒక మండలానికి పోయిరా, ఒక ఓటర్ దగ్గరకు పోయిరా? మీకు దమ్ము ధైర్యం ఉంటే మీ కాంగ్రెస్ పార్టీ అంటారు కదా, ఏడికి పోయారు మాకు చెప్పురి. అంటే మాకు చేరరా మీలాగా? ప్రజలలో కోరి వాళ్ళ కష్ట సుఖాలు చూడురి, అది రాజకీయ లక్షణం అంటారు. ఏమున్నా షోపు టాప్లకు నలుగురు వచ్చి దండలేసి పేసి పేసి ఇబ్బంది పెట్టద్దు. మాకు తెలుసు ఎవడైనా ఇవాళ బయ్యారం మల్రెడ్డి కావచ్చు, నాయన యాదగిరి కావచ్చు, మీరు ఏడబెట్టారు ఖర్చు. మీ ఎలక్షన్లో మేము పెట్టిన ఒక మంట పార్టీ ప్రెసిడెంట్ ఒక 50,000 నేను ఇచ్చిన డొనేట్, నాకు అవసరం లేదు. ఆయన ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కోసం, మా నర్సారెడ్డి కోసం. ఎందుకంటే ఒక పెద్ద మనిషి చెప్పిన ఆజ్ఞకు ఉండి మేమందరం అక్కడ అప్పుడే ఒక 10 లక్షలు జమేసి ఇచ్చినాం నీకు. ఎందుకంటే సరే ఎలక్షన్లు నిలబడుతున్నావు, పైసలు లేవని చెప్తే ఆయన కూడా 3 రూపాయలు బట్టి నేనే పోయి తెచ్చిన.
ఇలా మిత్తుతో కట్టినాం, నీకు చేసినాం సేవ. మేము తిన్నతాడ ఏంటంటే విశ్వాసం ఉన్న విశ్వాసం. మేము అట్లంటే పదవులు వస్తాయి పోతాయి, పదవులతో నేను పదవి కోసం ఎప్పుడు ఆశించలే. ఈ రోజు కూడా చెప్తున్నా, పార్టీ కోసమే కష్టం చేస్తున్నాం, మా అన్న కోసమే చేస్తున్నాం. ఇలా 24 గంటలు 14 గంటలు పార్టీ కోసం చేస్తున్నాం. మీరు ఏడో చేసినా చూపి ఏడుకోయారు, రూపాయి దాపిచ్చిరా, రూపాయి ఖర్చు పెట్టిరా? ఈ పార్టీ కష్టం ఉంటే వనుకరా పోలీస్ స్టేషన్కి పోయారా, ఎంఆర్ ఆఫీస్కి పోయారా, ఓ ఆర్డీ ఆఫీస్కి పోయారా? మీరు మీ దమ్ముంటారు. అది నేను మాట్లాడుతున్నాను కదా ఈరోజు సవాల్ ఏంది? రేపు కూకున్నాం, మీరే ఎప్పుడు టైం మేము చెప్తాం. మా నర్సాడి ఏం చేసిండు? ఇప్పుడు నాకు మార్కెట్ కమిటీ ప్రొవైడ్ చేసిండు, నేను పైసలు ఇచ్చాను ఏమన్నా? నేను పైసలు ఇచ్చాను, రూపాయి కూడా ఇవ్వలే, నాకే ఖర్చు పెట్టిండు. ఇక పైసలు ఏడ తీసుకున్నాడు, పదవులు ఏడ అమ్ముకున్నాడు. అమ్ముకునే రకమేనా? 10 మంది సాయం చేశారు గుణం నర్సారెడ్డి గుణం అది తెలుసు. ఇలా అనవసరంగా మీ రాజకీయ లబ్ధి కోసం, మీ యొక్క ఏంది పెత్తందాని కోసం ఇలా అనవసరంగా ఒక లీడర్ను కించపరుస్తున్నారు. నీకు మాట్లాడే నైతిక అర్హత లేనే లేదు. ఎట్లా మాట్లాడతావా నువ్వు? ఏం చేసినావు పార్టీకి? నువ్వు ఎప్పుడు వచ్చినావు కాంగ్రెస్లోకి? ఎప్పుడు వచ్చినావు? ఏం చేసినావు? నేను ఇవాళ ఉన్నా ప్రత్యేక సాక్షిగా ఎప్పుడు కూడా నీకు నర్సారెడ్డి ఎప్పుడు కూడా నీకు లిఫ్ట్ ఇచ్చిండు. మేము దిగి సపరేట్గా పోయినాం, అదే బండ్లు ఎక్కించుకోపోయింది ఏడికైనా కానీ మీటింగ్లో కావచ్చు, ఆర్డీఓ ఆఫీస్ కావచ్చు, కలెక్టర్ ఆఫీస్ కావచ్చు, నిన్ను ఎక్కించుకోపోయాడు. కానీ మేము దిగినాం. తీయదు, ఎందుకంటే నీకు నేను సాక్ష్యం చెప్పిండు, యాదన్నా నువ్వు ఇబ్బంది పడకు, జనరల్ వచ్చింది కాబట్టి నేను అందరికి ఇస్తాను, నెక్స్ట్ నీకు ఇస్తామని చెప్పిండు. వినాలి, ఓపిక పట్టాలి, ఓపిక ఉండాలి. రాజకీయంలో ధైర్యం ఓపిక ఉంటే పదవులు వాటంతలాగా వస్తాయి. మనం కొనుక్కుంటే రావు పదవులు. వీళ్ళు మీకు కొనే రకం. వీళ్ళు ఎలా ఆఫర్లు ఇస్తారు? ఓ చైర్మన్ 15 లక్షలు ఇస్తాము, ఓ చైర్మన్ 10 లక్షలు ఇస్తాము అని ఆఫర్లు ఇచ్చారు మీరు. మేము ఆఫర్ ఇవ్వలేదా? మేము కష్టం చేసినా కాబట్టి కొట్లాడుతున్నాం, ఏ కోత చూస్తున్నాం. మీ లెక్క పోయి పిఎల్ దగ్గర పోయి నీకు 15 లక్షలు ఇస్తా, నీకు 10 లక్షలు ఇస్తా, పదవులు మాకేమని అడ్డప్పులు వేసింది మీరు, పార్టీ నాశనం చేసింది మీరు. ఏడ నిలబడ్డారు? ఏ పార్టీ నిలబడి ఏడ పైసలు ఖర్చు పెట్టారు చూపి నేను మాట్లాడతా. ఎవరు నిలబడ్డారు? ఇలా ఖర్చు పెట్టారా పార్టీ కోసమే? యావదాస్తి అమ్ముకున్న ఘనత ఒక నర్సారెడ్డి. వాస్తవం చెప్తున్నా, ఆయన గ్రేట్. ఈ రోజు కూడా ఒక ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేని కూడా 24 గంటలు పనిచేస్తున్న పార్టీ కోసం. ఆయనకు అవసరమా? ఎందుకు చేస్తుండు? కాంగ్రెస్ పార్టీ బతికేయాలి. సరే, మీ అటువంటి కొంత ప్రోద్బలంతో పార్టీ చేంజ్ చేయండి. కానీ ఆడ ఇమ్మలే, ఒక సంవత్సరం ఉండలేకపోయిండు, సపరేట్గా వచ్చేసిండు. కూడా ఇప్పుడు జాబీస్ పెట్టుకొస్తాడా? ఓ కార్పొరేషన్ పెట్టుకు అవసరం లేదు, నాకు ఇజ్జత్ లేదు, ఇజ్జత్ ఉన్న పార్టీకి వచ్చిండు. ఆయన మాతృ పార్టీకి వచ్చేలా ప్రజల కోసం, ప్రజల కష్ట సుఖాల కోసం పనిచేస్తున్న నాయకుడు. ఆయన మీద బురదలు మీకు ఎంతవరకు సమంజసం? పోనీ నీ గురించి మాట్లాడా? నీ గురించి తీసిండా? నువ్వు ఎందుకు మాట్లాడినావు? ఎవరో మాయ మాటలు చెప్పి వాళ్ళ మాటలు పట్టుకొని ఏమో నేను హైలైట్ అవుతా, నర్సరీ తిట్టగానే నాకు పెద్ద కిరీటం వస్తాను అనుకున్నా.
స్క్రిప్ట్ చదివి
కిరీటం తీపిస్తాం, రాబోయే రోజులు పాత గతే పడుతుంది మీకు, పిచ్చి పిచ్చి చేస్తే.
రాసిచ్చిన స్క్రిప్ట్ చదివాడు.
స్లిప్ అవుతావు. ఎంతవరకు పద్ధతి? నీకు ఓ భిక్ష పెట్టిండు, నీకు యాదగిరిని 10 మంది పరిచయం చేసిండు, ఓ నీకు ప్రెసిడెంట్ కార్యదర్శి ఇప్పించిండు నీకు. అది వాళ్ళకి మనసులో పెట్టుకోవాలి. ప్రేమ అనేది పొందాలి కానీ వేర్పాటు చేయొద్దు దాన్ని. మీరు మొత్తం ఏం చేసినా ఏం విషయం ఎంపీ ఎలక్షన్లో ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీకి పోయిండు, ప్రతి ఒక్క మండలికి పోయిండు. పైసలు ఒకవేళ నీలమ్మ సరిపోకపోతే కూడా అందరు లీడర్ల దగ్గర పెట్టి ఉండి మాట్లాడి పెట్టుకోరు. లేకపోతే మనం కాంగ్రెస్ బతకాలి, మనం బతకాలంటే కాంగ్రెస్ బతకాలి, మనం పని చేయాలని చెప్పి ఎంపీ ఎలక్షన్ అందరు కూడా ప్రతి ఒక్క మండలంలో కూడా ఇండివిజువల్ పైసలు పెట్టుకున్నారు. పెట్టుకొని మేము పని చేసాం పార్టీ కోసం. మీరు ఏడబెట్టి చూపిస్తా నువ్వు ఏడ 10 పైసలు ఇచ్చినట్టు మీరు గుళ్ళకి పోదాంపా. నేను ఇప్పుడు విమానం చేస్తా, నాకు ఏందో మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రపోజ్ చేసి నేను రూపాయి కూడా ఇవ్వలే. నేను ఎందుకు ఇస్తా, నాకేం అవసరం ఇవ్వాలి? నేను పార్టీ కష్టం చేసిన వస్తా, దాని తర్వాత వస్తుంది. ఇప్పుడు నేను పోయి వాళ్ళ మినిస్టర్ దగ్గర పోయి నీకు 50 20 లక్షలు ఇస్తా, 10 లక్షలు ఆఫర్ పెట్టొత్తలేదుగా. వీళ్ళు పిల్లలకి చెప్పొస్తారు నాకు 15 లక్షలు ఇస్తా, నాకు చైర్మన్ అని చెప్పి వచ్చిన ఘనత మీరు. మీరు పార్టీ దొంగలు, ద్రోహులు మీరు, మేము కాదు. కాంగ్రెస్ పార్టీ కిందనే ఉన్నాం, మీనే పని చేస్తాం, రేపు పని చేస్తాం కూడా. గజ్వేల్ కాన్స్టిట్యున్సీలో మీరు ఏడున్నారు, ఏ ఎవరి దగ్గరికి పోయారు నాకు చెప్పు. ఇలా అనవసరంగా ఎవరో మాటలు పట్టుకొని అనవసరంగా ఒక మంచి నాయకునికి బురద చల్లడం అది పద్ధతి కాదు. ఎందుకంటే దానికి తగిన మూల్యం చెల్లించక తప్పదు. మీరు మీతో బరాబరి చెల్లిస్తారు, మీరు మూల్యం చెల్లించక తప్పదు మీరు. ఎందుకంటే బాగా ఇప్పటికైనా పిచ్చి పిచ్చి వాక్యాలు చేయకుండా పార్టీ కోసం పనిచేయరు. వద్దంటలే మేము రమ్మన్నాం, మేము దూరం కొట్టలే, మేము మీరే పోతురు గ్రూప్ గ్రూప్ అని ఒక గ్రూప్ ఏర్పాటు చేసి బండారు సాబ్ ఉన్నారు, బండారు శ్రీకాంత్ ఏడ పని చేసి నాకు చెప్పు. నేను 15 ఏళ్ళు ఉండబట్టి మరి ఇప్పుడు నర్సరెడ్డి లేనప్పుడు పార్టీ ఉండే కదా, మరి ఎటువంటి బండారు శ్రీకాంత్ ఆ రోజు పని ఎందుకు చేయాలి? మరి నువ్వు లీడర్ ఐదు అయ్యాల, నువ్వు కాకపోదా? ఓ సంవత్సరం బయటకు పోయి ఉట్టి దున్నుకున్నంత భూమి ఉండే, ఎటువంటి మరి శ్రీకాంతరావు ఎటువంటి వీళ్ళు ఎటువంటి ఇయ్యాల? మీ లీడర్లు ఐదురు కదా. అంటే ఈయన ఇప్పిస్తే నాకు డిసిసి ప్రెసిడెంట్ ఉంటుంది, ఈయన తీసేస్తే పోతా తెలియదా? అతిశయం తెలుసు ఇలా కాంగ్రెస్ పార్టీ కోసం ఎవడు పని చేస్తుండు, గజ్వేల్ ఎవడు ఉన్నాడు అని చెప్పి అందరికి తెలుసు, మీకు తెలుసు, నాయకులకు తెలుసు, ప్రెస్ మీడియాలకు అందరికీ తెలుసు. ఇలా.
కాన్స్టిట్యున్సీ లెవెల్ ఎక్కడ ఏం మారకుండా ఉన్నా నాయిని యాదగిరి ఒక మాట మాట్లాడు, ములుగు మండల్లో మా పార్టీ వాళ్ళకు కాకుండా వేరే పార్టీ వాళ్లకు ఇస్తున్నారు అన్నాడు. నేను ఎవరిని 30 ఏళ్ళ నుంచి నేను చేస్తున్నా, నువ్వు 20 ఏళ్ళ కింద వచ్చినావు, నీకంట సీనియర్ని, నన్ను అడిగే హక్కు నీకు ఎక్కడిది? నీకు దమ్మెక్కడిది? నన్ను అడిగేది నీ దమ్ము లేదు. నాకు ఇప్పుడు అన్నీ చూసిన తర్వాతనే 30 ఏళ్ళ నుంచి ఉండి ఎవ్వరు లేనప్పుడు మా ప్రెసిడెంట్ శ్రీనివాస్ ఉన్నాడు, అప్పుడు నేను శ్రీనివాస్ అన్న ఉన్నాడు, నేను అప్పటి నుండి ఇప్పటి వరకు మారకుండా మేము ఉన్నామని చెప్పేసి రూపాయి తీసుకోకుండా ఇస్తే రూపాయలు తీసుకుని అంటున్నావు. ఆ రూపాయలు తీసుకు అన్నదానికి తడి బట్టలు భార్య పిల్లలతో సహా నువ్వు దిగుతావా? నేను రావడానికి సిద్ధంగా ఉన్నదే నాచారం గుట్ట మీదికి. నీకు దమ్మున్నదా? ఆ దమ్మున్నట్టయితే ముందుకొచ్చి నా మండలి గురించి నా గురించి మాట్లాడే హక్కు నీకు ఎక్కడిది? నేను టోటల్ 30 సంవత్సరాల నుంచి పార్టీ కోసం సేవ చేసుకుంటూ టోటల్ నా బిజినెస్ అని బంద్ చేసుకుంటూ నేను మొత్తానికి ఈ రోజు వరకు నేను ఖచ్చితంగా నేను తిరుగుతున్నాను. నేను అడిగే హక్కు లేదు కదా. ఇంకో మాట అన్నావు, మన ఎంపీ అప్పుడు నీలం మదన్న గారు పైసలు ఇస్తే అన్న తీసుకొని ప్రతి ఒక్కటి ఇస్తాడు, ఇది ఇంపార్టెంట్ అన్న, అది కాన్స్టిట్యున్సీ లెవెల్ ఇంపార్టెంట్. నీలం మదన్న గారు పైసలు పంపించింది ఆయన మనుషులతోటి, ఆయన క్యాండిడేట్లతోటి ప్రతి ఒక్క మండల్లో నలుగురిని తీసుకొని ఒక ఇంట్లో కూర్చొని ఆ 10 మంది సమక్షంలో డబ్బులు ఇచ్చి మీరు సంతకం ఇచ్చి సంతకం తీసుకొని నీలం మదన్న గారికి అప్పచెప్పి ఆ డబ్బులను యథావిధిగా విలేజ్ విలేజ్ పంచమని చెప్పిండు. అది నీలం మదన్నకు తెలియదా?
ఆ ఇచ్చినప్పుడు కూడా మా ప్రెసిడెంట్ ఉన్నాడు, మా మండలికి వచ్చే వరకు మా ఇంటి దగ్గరనే మా దగ్గరనే 10 మందిని కూర్చొని, మా మండలి పెద్ద మనిషి 10 మందిని కూర్చొని మేము క్లియర్గా తీసుకున్న తర్వాత సరిపోవని అన్నకు ఫోన్ చేసినాం. ఆ టైంలో నీలమదన్న గారికి చేస్తే మీరు అడ్జస్ట్ చేసుకోండి, టైం వరకు చూద్దామన్నాడు. టైం వరకు ఇవ్వకపోతే నష్టపోతాము, ఇప్పుడు మన రూలింగ్ వచ్చింది, ఎంపీ ఎలక్షన్లకు ఓటు రాకపోతే మనం మైనస్ అవుతాము అని చెప్పి అన్నంటే మేము ప్రతి ఒక్కరము నా విలేజ్కి నేను 2,50,000 పెట్టుకుంటా, మామిడాలకు 2,50,000 పెట్టుకొని ఉమ్మడి R&R కాలనీకి 5 లక్షలు పెట్టుకొని ఖర్చు పెట్టుకొని మేము ఓట్లు వేయించాం. ఇయ్యలేదే. అంతకంటే ముందు 2 రోజుల ముందు మీరందరు కలిసి మా మండలి పెద్ద మనుషులు మీరు అందరు కలిసి నీలమదన్న దగ్గర వేయండు, మీరు పైసలు తెచ్చుకున్నారు, మీరు ఎందుకో ఇయ్యలేదు. పైసలు తెచ్చుకున్న సాక్ష్యం మేము చూపిస్తాం, మీరు ఎందుకు వంచలేదు? విలేజ్కి ఒక విలేజ్లో వచ్చేసి ఒక ఇంటింటికి ఎందుకు తిరగలేదు? మీరు ఒక క్యాండిడేట్ దగ్గర ఓటు అయిపోయి ఎందుకు అడగలేదు? మాకు ఇచ్చినది ఓను, మేము సంపాదించుకున్నది కూడా మేము మళ్ళీ పెట్టి మేము ఇంటికి ఓటు అడిగినాం, మీరెందుకు అడగలేదు? అంటే మీరు తెచ్చుకొని మీరు వాడుకున్నారు తప్ప మీరు ఎందుకో చూపించలేదు. పోనీ మీరు నీలమదన్న దగ్గర ప్రమాణం చేస్తారా? అదే నీలమదన్న దగ్గర నిరూపిస్తారా? మేము సిద్ధంగా ఉన్నాం. నీలమదన్న దగ్గరికి మాకంటే 2 రోజుల ముందు పైసల కోసం వచ్చిందా రాలేదా అడిగిస్తాం మేము. కానీ మాకు అలాంటి లేదు, మేము ఖచ్చితంగా మేము పెట్టుకున్నాము, మేము సొంతంగా పెట్టుకొని మేము సొంతంగా ఖర్చు పెట్టుకొని పార్టీ కోసం సిద్ధాంతాల కోసం బతుకుతున్నాం తప్ప మేము పైసలు ఇవ్వలేదు ఆయనకు. మీరు మా మండలి మీద మా మీద మీరు అనుచిత వ్యాఖ్యలు చేయకుండా మర్యాదగా ఉండదని చెప్తున్నాం మేము. ఏ మాత్రం చేసినా కానీ మేము ఊరుకునే వాళ్ళమైతే కాము. ఆ జాగ్రత్త ఉండమని చెప్పి మరొకసారి గుణపాఠం చూపించదని గుణపాఠం కూడా చెప్పి చూపించే పరిస్థితి ఏర్పరచుకోకండి.
మాట్లాడే అర్హత నీకు లేదు. ఎందుకంటే ఎమ్మెల్యే ఎలక్షన్లో నువ్వు ఏం చేయలే. ఈటల రాజేందర్ దగ్గరికి పోయి పైసలు తీసుకున్నావు, అవన్నీ ఆధారాలు మా దాని ఉన్నాయి. ఎంపీ ఎలక్షన్లో సపరేట్ పైసలు తీసుకున్నావు, నువ్వు ఏ ఒక్క ఊరికి పోయి ప్రచారం చేయలే. నేను ఇది చేస్తున్నా అది చేస్తున్నా నీ లెక్క ఫోటోలు దిగి రాజకీయం చేయడు నర్సన్న. నర్సన్న గురించి ఏం మాట్లాడినా మంచిగా ఉండదు. నువ్వు గాజులు తొడుక్కున్నావా గీజులు తొడుక్కున్నావా, నువ్వు వర్గాలు రా చూపిద్దాం, ఎవడు గాజులు తొడుక్కుంటాడా ఎవడేం చేస్తాడా అనేది. ఇంకోసారి నువ్వు ఏడ కానీ పార్టీ గురించి కానీ నర్సన్న గురించి కానీ తప్పుగా మాట్లాడితే ఖబర్దార్, పత్రికా మిత్రుల ముందట చెప్తున్నాం, మంచిగా ఉండదు, జాగ్రత్త అనిల్. ఇది దృష్టిలో పెట్టుకొని మీరు మాట్లాడుర్రి. నర్సన్న గురించి ఎవ్వరు కానీ ఏ అనుచిత వ్యాఖ్యలు చేసినా ఊరుకునేది లేదు. ఇన్ని రోజులు ఆయన ఊరుకోమంటేనే ఊరుకున్నాం, లేకుంటే నీకు ఎప్పుడో తగిన మూల్యం జరుగుతుండే. ఆయన ఓపిక వద్దు, అందరు మనోళ్ళే, పార్టీ ఖరాబ్ అవుతుంది అనే ఉద్దేశంతో ఇన్ని రోజులు ఊకున్నాం. ఇక మీదట ఊకునే ప్రసక్తి లేదు అని పత్రికా మిత్రుల ముందట చెప్తున్నా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.